అందరికీ నమస్తే అండి, welcome to my YouTube channel. ఈరోజు టాపిక్ వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లో దివ్యాంగుల పింఛన్ వెరిఫికేషన్లో చాలామంది మాకు ఇంకా నోటీస్ ఇవ్వలేదన్న ఎప్పుడు ఇస్తారు, ఓకేనా? అయితే ఇందులో ఉన్నటువంటి డౌట్ అన్ని మన వీడియోలో మొత్తం క్లారిటీగా మాట్లాడుకుందాం. ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే కనుక చాలామంది అడుగుతున్న డౌట్ వచ్చేసి, అన్న మాకు దివ్యాంగుల పింఛన్ వెరిఫికేషన్ నోటీస్ ఇంకా మాకు ఇవ్వలేదు, ఎప్పుడు వెరిఫికేషన్ చేస్తారు, అసలు చేస్తారా చేయరా అని చెప్పేసి అడగడం జరుగుతుంది. అంటే కనుక ఇప్పుడు ఆల్రెడీ 15,000 రూపాయలు పింఛన్ తీసుకునేటువంటి వెరిఫికేషన్ జరుగుతూ ఉంది. అది ఫిబ్రవరి లాస్ట్ కల్లా పూర్తి అవుతుంది. దాంతోపాటు 6,000 రూపాయలు పింఛన్ తీసుకునే వెరిఫికేషన్ కూడా ఇప్పుడు జరుగుతూ ఉంది. అది ఎప్పుడు స్టార్ట్ అయింది మనకు? జనవరి 28 తేదీ స్టార్ట్ అయింది. అయితే ఈ 6,000 రూపాయలు పింఛన్ తీసుకున్నటువంటి వెరిఫికేషన్లో 5 రకాల కేటగిరీలు ఉన్నాయి దివ్యాంగులు వచ్చేసి. అందులో వచ్చేసి కంటి చూపు సంబంధించినటువంటి వెరిఫికేషన్ మాత్రమే జరుపుతున్నారు. వాళ్ళకే నోటీస్ అయితే ఇవ్వడం జరిగింది, అందరికి ఇవ్వలేదు, ఓకేనా? కేవలం ఇప్పుడు కంటి చూపుకు సంబంధించినటువంటి ఎవరైతే ఉన్నారో దివ్యాంగులు ఉన్నారో వాళ్ళకు మాత్రమే నోటీస్ అనేది ఇవ్వడం జరిగింది. వాళ్ళు వెళ్ళి ఈ వైద్య పరీక్షలు చేయించుకోవాలి. మనం ఇంతకుముందు కూడా గతంలో చెప్పాము కాబట్టి కేవలం వాళ్ళకి మాత్రమే నోటీస్ అనేది ఇవ్వడం జరిగింది. అంటే ఎందుకు ఇట్లా 1 by 1 ఇస్తున్నారంటే కనుక డాక్టర్లు వైద్య పరీక్షలు చేయడానికి అక్కడ టైం సరిపోలేదు, ఓకేనా? కాబట్టి వాళ్ళు మళ్ళీ ఫస్ట్లో అందరికి ఇవ్వడం జరిగింది, తర్వాత మార్చి 1 by 1 మార్చడం జరుగుతుంది. కాబట్టి కేవలం ఈ దివ్యాంగుల పింఛన్ వెరిఫికేషన్లో కంటి చూపుకు సంబంధించిన మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మళ్ళీ మిగతా కేటగిరీ ఏవైతే ఉన్నాయో వాళ్ళకు కూడా ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ కంటి చూపుకు సంబంధించినటువంటి వెరిఫికేషన్ అనేది ఇంత టైం తీసుకుంటే మిగతా కేటగిరీకి ఎంత టైం తీసుకుంటుందో ఒకసారి ఆలోచన చేయండి. కాబట్టి ఈ వెరిఫికేషన్ అనేది చాలా టైం తీసుకునే అవకాశం ఉంది, ఓకేనా? కాబట్టి మీరు వెరిఫికేషన్ ఖచ్చితంగా చేయడం అయితే చేస్తారు, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు, టైం అయితే పడుతుంది. అంతేకాకుండా మా పర్సంటేజ్ మాకు 70 అయింది, 80 అయింది అని చెప్పేసి మా ఏమన్నా మా పింఛన్లు తొలగిస్తారా అని చెప్పేసి అడగడం జరుగుతుంది. ఏ పింఛన్లు తొలగించరు, అసలు దివ్యాంగులా కాదా అని చెప్పేసి మాత్రమే వెరిఫికేషన్ చేస్తున్నారు. ఎవరన్నా నకిలీ సర్టిఫికేట్ తీసుకొని ఉంటేట్టుగా పోవడానికి అవకాశం ఉంటుంది, ఓకేనా? అంతేగాని మీ దాంట్లో మీరు పర్మనెంట్గా మీకు సర్టిఫికేట్ ఉంటేనే కన్నా ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అంతేకాకుండా కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారన్న అంటే కన్నా ఈ వెరిఫికేషన్ అంతా పూర్తయ్యేంత వరకు ఇవ్వరు, ఓకేనా? ఈ వెరిఫికేషన్ ఎప్పుడైతే పూర్తవుతుందో, అన్ని పింఛన్లు వెరిఫికేషన్ ఎప్పుడైతే పూర్తవుతుందో, ఇప్పుడు దివ్యాంగుల పింఛన్ వెరిఫికేషన్ జరుగుతూ ఉంది, దాని తర్వాత మిగతా కేటగిరీ పింఛన్లు ఉంటాయి, 1 by 1 verification జరుపుతూ ఉన్నారు. అన్ని పూర్తి అయిపోయిన తర్వాత మీ పింఛన్లు అయితే తీసేయడం జరుగుతుంది. అయితే అందులో కూడా ఇప్పుడు దివ్యాంగుల పింఛను వెరిఫికేషన్లో మనకు పూర్తి అయిపోయిన తర్వాత మళ్ళీ ఎవరైనా కానివ్వండి పింఛన్లు తీసేయడానికి అవకాశం ఉంటుంది. దాని తర్వాత మిగతా కేటగిరీ పింఛన్లు వాళ్ళ వెరిఫికేషన్ తర్వాత ఆ కేటగిరీ పింఛన్లు తీసేయడం జరుగుతుంది. అంతేగాని మొత్తం అన్ని పింఛన్లు వెరిఫికేషన్ పూర్తి కావడానికి లేదు. ఇప్పుడు దివ్యాంగుల పింఛన్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత ఈ కేటగిరీలో పింఛన్లు తీసేస్తారు.
ఓకేనా? ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.